నిజామాబాద్ జిల్లా TEERPU nine NEWS ప్రతినిధి మహమ్మద్ యాకూబ్. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతం నుంచి భారీ వరద నీరు పోటెత్తుతోంది. అధికారులు ముందు జాగ్రత్తగా ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తివేయడంతో ముందస్తు దిగువన పరివాహక ప్రాంతాల ప్రజలకు అలర్ట్ చేసినట్టు తెలిపారు. రెవెన్యూ, పోలీసులు భద్రతా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రజలు ఎవరూ కూడా పరివాహక ప్రాంతాలకు రావద్దని, మత్స్యకారులకు, పశువులు కాపరులకు, రైతులు గోదావరి దాటి ప్రయత్నం చేయవద్దని అప్రమత్తం చేశారు.